ఆ విడాకులు మాత్రం చాలా సులభం అవుతున్నాయి. సులభం అయిన వల్ల మగ మగజాతి బాగుపడుతుంది తప్పితే మగజాతికి వచ్చే నష్టం ఏం లేదు. విడాకులు ఎంత సరళం కావాలంటే, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా, విడాకులు అనే పదం పూర్తిగా ఉచ్చరించినక్కడ జీ అంటే చాలా, మూడు సార్లు కూడా నాకు నాకు విడాకులు కావాలని చెప్పి జీ దాకా వస్తే చాలు, అదే మంజూరు అయిందని జనాలు అట్లా.
మూడు సార్లు
తర్వాత అసలు విడాకులు వేరు పోకుండా అసలు పెళ్ళిళ్ళు లేకుండా ఉంటే అంతకంటే ఉత్తమం ఇంకోటి లేదు. ఈ కోర్టు తీర్పు జరగటం ఎందుకు, జడ్జి గారిని ప్రార్థించడం ఎందుకు, నాకు విడాకులు కావాలి ఇవన్నీ ఎందుకు అని చెప్పి పెళ్ళిళ్ళు లేని సమాజం మాత్రం రావాలి.
మళ్ళీ ఎప్పుడు పోతున్నాయి కదండి ఎలాగలు
ఇప్పుడు కూడా చాలా మంది అమ్మ బాబాయ్ మాకు పెళ్ళొద్దు అనే మగవాళ్ళు చాలా మంది ఉంటున్నారు.
తెలుసుకుంటున్నారు.
అదృష్టం ఏంటంటే, విచిత్రం ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు కూడా అంటున్నారు మాకొద్దు బాబాయ్ ఈ పెళ్లి అని చెప్పి అంటున్నారు.
నేను కానీ వాళ్ళు కూడా ఉన్నారు,
కానీ మరి వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు నాకు నాకు కాదు, ఎందుకంటే కానీ ఎందుకు అనుకున్నారు.
వాళ్ళు బెంగుతారు కదండి. ఏమో నటనకు ఉండాలి కదా.
తర్వాత సరే కొంతమంది సినీతారులు అన్నవాళ్ళు ఉన్నారు, ఆ పెళ్ళి ఎందుకు మేము ఎట్లాగో పిల్లల్ని కంటున్నా ఉన్నాం కదా, పెళ్లి కాకుండా కంటుంది ఏమి మాకు ఎందుకు అని చెప్పాను అన్ని దాకా వచ్చింది. ఇది మాత్రం మంచి పరిణామమే. ఇట్లా ఇటువంటి భావజాలం రావాలి. పెళ్లి కావాలి పిల్లలు కావచ్చు, మా పిల్లల్ని ఉంచుకుంటాం అని చెప్పే భావం రావాలి. పెళ్ళిళ్ళకి మాత్రం పూర్తిగా దూరం ఉండాలి. పెళ్ళిళ్ళు అంటే కట్టుబాటుని కోల్పించుకోవటం, లేనిపోని అంటే బానిసత్వాన్ని కొంచెం మన స్వేచ్ఛ మనం పోగొట్టుకుంటున్నాం పెళ్లి చేసుకొని. అంతే తప్పితే పెళ్లి వల్ల ఉపయోగం ఏమీ లేదు. పెళ్లి అంటే నేను ఊరు కూడా ఒకసారి చెప్పా, ఈ మాట చెప్పా, కొరింతో తలగొట్టుకోవటం పెళ్ళి అంటే.
కొంతమంది ప్రేమలో ఉన్న వాళ్ళు ఇద్దరికి ఇష్టం అయితే, అబ్బాయికి అమ్మాయి ఇష్టం, అమ్మాయికి అబ్బాయి ఇష్టం అయితే వివాహం కాకముందే వాళ్ళు శృంగారంలో పాల్గొంటున్నారు.
ఆ శృంగారంలో పాల్గొంటున్నారు, అది సహజం మొదలు
ఆహా, వాళ్ళు మనం ఎలాగో పెళ్లి చేసుకుంటాం కదా అని కలుస్తున్నారు.
కలుస్తున్నారు.
తర్వాత జరగడానికి జరిగిన తర్వాతకి వాళ్ళు అసలు అయితే వాళ్ళు కలుసుకుంటున్నారులే కానీ అది పెళ్లి దాకా వెళ్ళట్లే. కానీ ముందే ఈ కొంచెం కోరికలు అదుపులో పెట్టుకోలేక ముందే కలుస్తున్నారు, ఎలాగో పెళ్లి పెళ్లి చేసుకున్నాం కదా అని. ఇది నేను ఈ బా ఇది ఇటువంటి పద్ధతిని నేను తప్పు అంట, మీరేమంటారు?
నేను తప్పని అనుకోవట్లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే పెళ్లి చేసుకుందాం అని శృంగారంలో పాల్గొనడం కాదు, అసలు శృంగారంలో మాత్రం జరుగుతూనే ఉంటుంది. పెళ్లి చేసుకుందాం అనుకున్న జరుగుతుంది, పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. పెళ్లికి ముందు srungaram తప్పనిసరి. ఎంతో మంది ఎన్నోసార్లు ఎంతో మంది అనుభవిస్తారు పెళ్లి కాకముందు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళని అనిపిస్తారు, ఆడవాళ్ళు మగవాళ్ళని అనిపిస్తారు. ఇది మాత్రం సర్వసామాన్యం. పెళ్లి అయిన తర్వాత కూడా పరాయి మగవాళ్ళతో అనుభవిస్తారు, పరాయి స్త్రీలతో కూడా అనుభవిస్తారు. ఇది కూడా సర్వసామాన్యం అనుకోవటం.
ఇది ఒక సృష్టి రహస్యం అనుకోవడం.
కాకపోతే ఏంటంటే ఈ మధ్య కొత్త మాట ఒకటి వినపడుతుంది, సహజీవనం, లివింగ్ లివింగ్ రిలేషన్షిప్, కొంతమంది లైవ్ ఇన్ రిలేషన్షిప్ అని అంటారు, లివింగ్ రిలేషన్షిప్ రిలేషన్షిప్ అని కొంతమంది అంటారు.
టుగెదర్. ఇప్పుడు కొన్ని హైదరాబాద్ లో ఉన్నాయండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్లు ఎక్కువైపోయింది కదా, ఇంతకుముందు మరి ఉన్నాయో లేదో తెలియదు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇలా సాఫ్ట్వేర్ జాబులకి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఎంత- హైదరాబాద్ మొత్తం సాఫ్ట్వేర్ జాబ్లు ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్,
దానివల్ల ఆ చుట్టుపక్కల లివింగ్ టుగెదర్ అని చెప్పేసి కొన్ని హాస్టల్స్ ని పెట్టారండి మనీ మేకింగ్ కోసం.
ఉమ్,
అయితే వాళ్ళ హాస్టల్లో ఉండాలన్నా లేకపోతే ఆ హాస్టల్లో ఏదైనా రూమ్ తీసుకోవాలన్నా ఇద్దరు బ- మగాళ్ళు ఆడవాళ్ళు ఉండాలన్నమాట. ఒక మగాడు ఒక ఆడది, పెళ్ళి అవ్వకుండా లేకపోతే పెళ్ళి అయిన వాళ్ళైనా అలా వాళ్ళు కల్పిస్తున్నారు సౌకర్యాలు వాళ్ళకి తగినట్టుగా.
ఉమ్. ఈ పద్ధతి నేను వినలేదు ఎప్పుడు కూడా, కానీ ఇది చాలా ఉత్తమమైన పద్ధతి అని నా ఉద్దేశం. ఎందుకంటే దీంట్లో ప్రమాదాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఒకరు గదిలో వాళ్ళు పంపిస్తున్నారు అంటే అర్థం ఇద్దరికి ఇష్టం ఉందని. ఇక అప్పుడు ఆరు మనుషులు రేప్ అని చెప్పి అన్న అని కేకలు పెట్టే అవకాశం ఉండదు. అదే కనుక ఏదో రహస్యంగా కలుసుకుంటే మాత్రం అదే నేను పిల్లలు ఉండి వాడే వచ్చి బలంగా రేప్ చేస్తానని చెప్పి కేకలు పెట్టిన పెట్టింది, జైలు పంపించినా పంపిస్తుంది. కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఈ పద్ధతి నేను ఇప్పుడే ఉంటున్నా, ఇప్పుడు ఆ, ఈ పద్ధతి మాత్రం పూర్తిగా నాకు నచ్చింది. దీనివల్ల ప్రమాదాలు చాలా తగ్గుతాయి. తర్వాత టైం కూడా చాలా ఉమ్, వృధా కాదు. ఆ, ఎంతో మంచి పద్ధతి ఇది. కోరికలు తీర్చుకోవచ్చు. కోరికలు తీర్చుకోవడం అనేది తప్పు కాదు. ఆ కోరికలు తీర్చుకుంటారు కూడా ఇష్టమైతే పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ మధ్య నేను విన్నది ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్ అంటే live in relationship, living relationship నాకైతే తెలియదు సహజీవనం.
అదే సహజీవనం కింద వస్తుంది కదా.
ఈ సహజీవనానికి కూడా కొన్ని రూల్స్ పెడుతున్నాయి కోర్టులు, అది మాత్రం నాకు నచ్చదు. సహజీవనంలో ఏ రూలు ఉండకూడదు. నేనంటే నువ్వు నా అంత నువ్వు బాగుందంటే వెంటనే పోవడమే. ఇక దానికి నువ్వు పిల్లలు పుడితే ఏం కావాలో అది పుడితే కలిసి ఉన్న సహజీవనం చేస్తుంటే అప్పుడు మాత్రం ఏ రూల్స్ పెళ్లి చేసుకోవాలని రూల్ ఉండకూడదు.
ఏ ఇద్దరు కలిసి ఉన్న తర్వాత. ఓకే.
అయితే కొంతమంది ఈ మధ్య చాలా మంది చూసా, పెళ్లి కాకముందు సంబంధం పెట్టుకుంటారు. ఇక వాళ్ళే దేవుళ్ళని మనం పెళ్లి చేస్తారులే, తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే
ఆ ఉద్దేశాలతోనే వాళ్ళు ముందే ఉంటున్నారు కలిసి.
ముందే కలిసి ఉంటున్నారు. తర్వాత నాకు భార్య దొరకదు అనుకున్నవాడు ఎక్కడ సంబంధం పెట్టుకొని, నేను సంబంధం పెట్టుకున్నా కదా నా దగ్గర లేకపోతే ఇంకొకటి చేసుకుంటుంది అనే ఉద్దేశం కూడా కొంతమంది ఉంటున్నారు. ఏదైనా సరే ఆ, ఇటువంటి సంబంధాల్లో ఆ, ఎన్నో ఎన్నో పాయింట్లు ఉన్నాయి. ఆ, చాలా లోతుగా ఆలోచించే పాయింట్లు చాలా ఉన్నాయి. ఎంతో ఎంతో ఆలోచించి మనం
అది సెకండ్ కేటగిరీలో చూద్దాం, ఇంకా చట్టాల గురించి చెప్పేటప్పుడు అవి చెప్తున్నారు.
ఆ, తెలుసుకున్నాం. కానీ చాలా పాయింట్స్ ఉన్నాయి, అవి అన్ని కూడా నాకు తెలియదు.
ఉమ్.
మొత్తం మీద జనం మాత్రం చాలా దూరం ఆలోచిస్తున్నారు సెక్స్ చేసే ముందు. గుడ్డి దిశలో పడ్డట్టుగా సెక్స్ చేయట్లేదు ఎవరు కూడా.